ఇక తెలంగాణలో పెట్రోల్ బంక్లకు కూడా ఆదివారం అయితే సెలవిస్తున్నట్లు పెట్రోల్ బంక్ యాజమానుల సంఘం అయితే చెప్పుకుంటూ వస్తుంది. ఇది వచ్చేసి మే పద్నాలుగు నుండి అయితే పెట్రోల్ బంకులకు అయితే సెలవు అన్నట్టు అయితే తెలుస్తుంది. ఓన్లీ తెలంగాణలోనే కాదు, మన ఇండియాలో కొన్ని కొన్ని రాష్ట్రాల్లో అయితే ఇలా అమలు అవుతున్నట్లయితే తెలుస్తూ ఉంది. అయితే దీని మీద మరి ప్రజలు ఏమనుకుంటున్నారనే విషయాలు కూడా తెలుసుకుందాము. ఒకసారి ప్రజలతో కూడా మాట్లాడే ప్రయత్నం చేస్తాము. అన్న నమస్తే అన్న. ఇప్పుడు ఇక్కడ నుండి ఆదివారం కూడా సెలవిస్తాము పెట్రోల్ బంకులకని అయితే ఇలా న్యూస్ అయితే స్ప్రెడ్ అవుతూ ఉంది. దీని మీద మీరు ఏమనుకుంటున్నారు?
సండే బంద్ చేస్తే మరి సండేనే అందరూ ఓలైన హాలిడేస్ ఉంటాయి, బయట తిరగడానికి చేయడానికి వెళ్తారు. ఇప్పుడు మామూలుగా ఉండేవాళ్ళు అంటే అది వేరు, కానీ ఇప్పుడు జాబులు చేసుకునే వాళ్ళు, ఇప్పుడు సాఫ్ట్వేర్లు ఏదైనా సండేనే కదా వాళ్ళు ట్రిప్ ఎక్కడ వెళ్ళాలి చేయాలి, పిల్లలతో ఇట్లా తిరగాలంటే అదే రోజు కదా, అదే రోజు బంద్ చేస్తే కరెక్ట్ కాదు కదా.
ఇది వచ్చేసి మే పద్నాలుగు నుండి ఇలా అమలు చేస్తామని చెప్పడం అయితే జరుగుతూ ఉంది. అయితే దీని మీద మరి మీరేమనుకుంటున్నారు?
అదైతే కరెక్ట్ కాదులే, కరెక్ట్ కాదు. ఇంకా దానికన్నా ఇంకా వేరే డేస్ ఏదైనా వర్కింగ్ డేస్లో పెట్టుకున్నా అది వేరు, ఇప్పుడు హాలిడేస్లో పెట్టుకుని కరెక్ట్ కాదు కదా,
అంటే వర్కింగ్ డేస్లో చాలా మంది సాఫ్ట్వేర్ కానీ స్కూల్స్కి కాలేజెస్కి ఇలా వెళ్తూ ఉంటారు కదా. మరి వీకెండ్లో అయితే పెట్రోల్ బంక్లకు కూడా సెలవు ఇస్తే కొంచెం పర్యావరణ కూడా బాగుంటుంది అని చెప్పేసి ఇలా అనుకుంటూ అయితే అమలు చేయడం అయితే జరుగుతూ ఉంది. దీని మీద మరి మీ మీకు ఎలా అనిపిస్తుంది?
కరెక్ట్ కాదని అనిపిస్తుంది.
ఆదివారం అయితే పిల్లలతో ఫ్యామిలీతో బయటకు వెళ్తూ ఉంటాము.
బయటకు వెళ్తుంటారు కాబట్టి ఇబ్బంది పడకుండా ఉంటారు పిల్లలు.
సో
ఇట్లా ఎక్కడ వెళ్ళినా చేసినా కూడా అవైలబుల్ ఉంటాయి కాబట్టి సండే బాగుంటుంది అంతే.
యాక్చువల్గా ఏంటంటే నేను మండే నుంచి ఫ్రై సాటర్డే వరకు డ్యూటీకి వెళ్తాను. తిరిగితే ఏదైనా ఉంటే ఆదివారమే తిరిగితే. ఆదివారం అంటే పెట్రోల్ బంకులు బంద్ అంటే ఇంక పెట్రోల్ ఎక్కడ కొట్టించుకోవాలి, ఇంకెక్కడికి వెళ్ళాలి, ఏం చేయాలి?
అంటే ఒక రోజు ముందు కొట్టించుకుంటే సరిపోతుంది కదా.
ఆ, అట్లా అంటే ఓకే. కాకపోతే ఏంటంటే డ్యూటీ టైమింగ్స్ ఉంటాయి కదన్న. నాది యాక్చువల్గా వచ్చేసి టెన్ టు సెవెన్ వరకు ఉంటుంది. ఒకవేళ పాసిబుల్ అయితే ఆ టైంలో వస్తాం. ఆ టైంలో కుదరకపోతే మళ్ళీ పెట్రోల్ దొరకదు కదన్న. అటు అప్పుడు ఏం చేయాలి?
మరి పెట్రోల్ ధరలు ఎలా అనిపిస్తున్నాయి?
పెట్రోల్ ధరలు ఎప్పటి నుంచో ఉన్నాయి కదన్న, ఎక్కువగానే ఉన్నాయి, తక్కువ అయితే కాదు. తక్కువ చేస్తే మంచిగా ఉంటుంది. లేదంటే ఇప్పుడు ఎలక్ట్రికల్ బైకులు వేరే బైకులు వస్తున్నాయి కదా, ఆ బైకులు తీసుకుని ఇంకా అవి వాడుకోవాలంతే.
ఇంకా పెరిగే అవకాశం ఏమైనా ఉందనుకుంటున్నారా?
పెరిగే అవకాశం ఉంటే నడుచుకుని వెళ్ళాలన్న, అంతే, ఇంక వేరే ఆప్షన్ లేదు.
ఓకే.
ఇంతకు మించి పెరిగితే కష్టమైపోద్ది అన్న. ఇప్పుడున్న ఇప్పుడున్న వాటికే ఆ, గతి లేదు, ఇంకా మళ్ళీ పెంచితే కష్టంగా ఉంటుంది కదా అప్పుడు.
అంటే ఆదివారం కాదు, శని ఆదివారాలు కూడా లీవ్ ఇస్తే ఎలా ఉంటుంది అనుకుంటున్నారు?
అవునా?
శని ఆదివారాలు కూడా అంటే రెండు శనివారం ఆదివారం కూడా లీవ్ పెడితే ఎలా ఉంటుంది పెట్రోల్ బంక్లకి?
ఆహా, అట్లా అంటున్నా. అంటే మోస్ట్లీ వీక్ డేస్లోనే కదా ఎక్కువ క్రౌడ్ వస్తారు. తిర ఎక్కడికైనా వెళ్ళడానికైనా ఏదైనా ప్లాన్ చేయడానికైనా అప్పుడే అంటే మాకు ఇబ్బంది ఉంటుంది.
ఇది వచ్చేసి మే పద్నాలుగున అమలు కాబోతుందని చెప్పేసి న్యూస్ స్ప్రెడ్ అవుతుంది.
కానీ ఓకే, ఏమన్నా నాకైతే తెలియదు, ఐడియా లేదు. ఏమో ఫస్ట్లో అయితే ఎట్లా ఉంటుందో తెలియదు కాబట్టి ఏమన్నా చేస్తే దాన్ని బట్టి తర్వాత క్లారిటీ ఉంటుంది.
Uncle, Sunday Sunday petrol bunk close చేస్తామంటున్నారు, మరి దీని మీద మీరు ఏమనుకుంటున్నారు?
సండే సండే క్లోజ్ చేయడం అంటే అన్నీ క్లోజ్ చేసామనండి బాగుంటుంది.
ఆ.
అన్నీ క్లోజ్ చేస్తే బాగుంటుంది.
అంటే అన్నీ అంటే షాప్స్ ఇలాంటివా?
పెట్రోల్ బంక్ అన్నీ అన్నీ బంద్ చేసామనండి మొత్తం.
ఉమ్.
ఇంట్లో పడుకోమనండి అందరికీ, అది మంచి బాగుంటుంది. ఇంకా
ఆ. అసలు సండే ఎలాంటి వర్క్ ఉండదు, ఇంకా సండే అంటే సండే లాగా ఉండాలని మీ ఒపీనియన్.
సండే సండే లాగా ఉండాలి. సండే అందరికీ హాలిడేస్ ఉంటుంది మ్యాక్సిమం మ్యాక్సిమం అంతా హాలిడే ఉంటుంది కాబట్టి ఈరోజు పెట్రోల్ బంకులు బంద్ ఉండడం మంచిది కాదు.
అంటే సండే సండే ఏంటంటే పిల్లలతో బయటకు వెళ్ళి స్పెండ్ చేస్తారు కదా, మరి అప్పుడు పెట్రోల్ బంకులు లేకపోతే ఎలా మరి?
సండే
పెట్రోల్ బంక్ కానీ అంటే ఈ కార్లో వెళ్తే డీజిల్ కానీ.
అంతే కంపల్సరీ ఉండాలి కదా. అందుకే సండే మాత్రం పెట్రోల్ బంకులు బంద్ చేయకూడదు. వేరే రోజు ఏ రోజైనా పర్వాలేదు, అలా
ఓకే, సో బట్ మీ ఒపీనియన్ మాత్రం సండే బంద్ చేయకూడదని మీ ఒపీనియన్.
ఓపెన్ అంతే. సండే కంపల్సరీ ఉండాలి.
మరి పెట్రోల్ రేట్స్ ఎలా అనిపిస్తున్నాయి మీకు?
పెట్రోల్ రేట్స్ అలా ఉన్నాయి అంటే అలాగే ఇంకా తగ్గడం లేదు.
ఇంకా మండిపోతున్నాయి. ఆ, ఓకే
ధరలు బాగా ఉన్నాయి, తగ్గడం లేదు, ఇంకా తగ్గాలి ఇంకా.
చెప్పే
అన్న, ఇది ఇప్పుడు ఇక నుంచి ఆదివారం పెట్రోల్ బంకులు బంద్ అంటున్నారు, మరి దీని మీద మీ ఒపీనియన్ ఏంటి?
మంచి నిర్ణయమే కదా, చాలా మంచి నిర్ణయం. శనివారం రాత్రి వరకు కొట్టేసుకుంటే మంచిది. సండే అంత పొల్యూషన్ ఉండదు, జాగ్రత్తగా ఉంటాయి, వెహికల్స్ తక్కువ వాడతారు కొద్దిగా.
ఉమ్.
అంటే బయటకు వచ్చేటోళ్ళు రారు కదా, కావాలని అనుకుంటే రారు.
అవును అవును, ఇప్పుడు కూడా పర్యావరణాన్ని దృష్టిలో పెట్టుకొని
అవును, పర్యావరణం మంచి, పర్యావరణ పరంగా మంచి నిర్ణయం ఇది. ఇలాంటి వాటిని మనం ఎంకరేజ్ చేయాలి, తప్పేం లేదు. ఇలాంటి వాటిని పార్టీలు పార్టీలు గిట్టీలు ఆ, రాజకీయాలు ఇవన్నీ పక్కన పెట్టాలి. ఇలాంటి విషయంలో I encourage always, I do agree.
కానీ చాలా మంది ఏమంటున్నారంటే మేము పిల్లలతో ఆదివారమే బయటకు వెళ్తాము, స్పెండ్ చేస్తాము.
అవును, శ- శనివారం కొట్టుకోండి పెట్రోల్, శుక్రవారం సాయంత్రం కొట్టుకోండి, ఆదివారమే కొట్టుకోవాలని లేదు కదా.
అవును
ముందు రోజు ట్యాంక్ ఫుల్ చేసుకోండి పోవాలనుకుంటే. దూరం పోవాలనుకుంటే మీకు తెలియకుండా ఉండదు కదా. ప్లాన్ చేసుకుంటే ఆదివారం పొద్దున్న ప్లాన్ చేసుకోరు కదా ఎవడైనా అప్పటికప్పుడు.
అవును.
శనివారం నైట్ కొట్టించుకోండి. అయినా ఆ పరిస్థితి వరకు రావద్దు కదా.
ఉమ్.
ఫస్ట్లో ఇబ్బంది ఉంటుంది, తర్వాత సెట్ అవుతారు అంతే.
సో ఇది వచ్చేసి మే పద్నాలుగు నుండి అమలు అవుతుందని చెప్పేసి అంటూ ఉన్నారు.
Very very good initiative, I do appreciate Modi government. ఇలాంటి విషయాల్లో no more doubts and no more obligations, ఏం పర్లేదు. కొద్ది రోజులు ఫస్ట్ అయితే కొద్దిగా రెండు వారాలకు ఒకసారి చేయమని, ఆ తర్వాత నుంచి ప్రతి ఆదివారం చేస్తే బాగుంటుంది.
అంటే ఇది ఓన్లీ మన తెలంగాణలోనే కాదు, చాలా రాష్ట్రాల్లో అయితే.
ఓవరాల్ ఇండియా చేయాలి ఇది. ఓవరాల్ వరల్డ్ చేసినా తప్పులేదు, ఓవరాల్ ఇండియా చేసినా తప్పులేదు. I do appreciate, I do congrats. ఇది రెగ్యులర్ కొనసాగాలి. ఫస్ట్ కాకపోతే ఒక రెండు ఆదివారాలు మూసి తర్వాత నుంచి నాలుగు ఆదివారాలు చేస్తే వెరీ గుడ్.
పెట్రోల్ బంక్లకు సెలవు అయింది బాబు.
అన్న, ఇప్పుడు ఆదివారం ఆదివారం పెట్రోల్ బంక్లకు సెలవు అంటున్నారు, మరి మీరేమనుకుంటున్నారు?
అలా చేస్తే ఎలా?
ఆ.
అది గవర్నమెంట్కి లాస్ కదా.
అంటే ఇక అన్నిటికీ సెలవు ఇస్తున్నారు కదా పర్యావరణంగా, ఇప్పుడు ఆ పెట్రోల్ బంక్లకు కూడా సెలవు ఇస్తే కొంచెం
అలా అయితే అలా అయితే ట్వంటీ ఫోర్ అవర్స్ పెట్టుకోవాలి కదా పెట్రోల్ బంక్లు.
ఉమ్.
ఆ? ఆదివారం ఒకరోజు లీవ్ లీవ్ కావాల్సినప్పుడు ట్వంటీ ఫోర్ అవర్స్ పెట్రోల్ బంకులు పెట్టుకుంటే అప్పుడు లీవ్ తీసుకున్నా సరిపోద్ది కదా.
అంటే ఆదివారము చాలా మందికి ఎక్కువ వర్క్ ఉండదు కదా, వీక్ డేస్ కాదు కదా అని చెప్పేసి.
అంటే వీ వీకెండ్స్ ఎలా ఎవరైనా ఎవరైనా బయటికి వెళ్తే అప్పుడు ఎలా?
ఆ- ఉమ్.
అప్పుడు కూడా కష్టమే కదా.
అవును.
ఆ.
సో అంటే ఇవి-
పెట్రోల్ బంకు హాస్పిటాలిటీ అనేది ట్వంటీ ఫోర్ అవర్స్ ఉండాలి కదన్నా.
ఉమ్.
పెట్రోల్ బంకులు కానీ హాస్పిటాలిటీ కానీ పోలీస్ స్టేషన్లు కానీ ట్వంటీ ఫోర్ అవర్స్ ఉండాలి.
ఇప్పుడు అలా
ఎమర్జెన్సీ పడుతుంది. ఇప్పుడు మీ బండిలో పెట్రోల్ ఉండదు, మీకు ఏమన్నా హాస్పిటల్ ఎమర్జెన్సీ పడుతుంది, ఎట్లా చేస్తావు నువ్వు?
అవును,
బయటికి పోలేవు, పెట్రోల్ లేదు, ఇప్పుడు ఎవరిని అడుగుతావు? బ్లాక్లో కొంటావు, మళ్ళీ బ్లాక్ మార్కెట్ ఓపెన్ అవుతుంది.
మీ మీరు అనేది మాత్రం నిజం. హాస్పిటల్స్ అండ్ పెట్రోల్ బంక్లు అనేది చాలా, అంటే కొందరికి ఎమర్జెన్సీ అనేది ఇప్పుడు కొందరికి యాక్సిడెంట్ అయ్యి కానివ్వండి, సో ఇట్లా ఇది చా మంచి పాయింట్ మాట్లాడారు మీరు.
ఇప్పుడు ఇబ్బంది అవుతుంది. ఒకవేళ అట్లయినా కానీ ఇప్పుడు ట్వంటీ ఫోర్ అవర్స్ పెట్రోల్ బంకులు ఓపెన్ చేయడం మంచిది, ఎక్కువ స్టాఫ్ను పెట్టుకొని.
అవును,
స్టాఫ్కి సెలవు ఇలా అంటే ఇప్పుడు మామూలుగా మాల్స్ ఇవన్నీ ఉన్నాయి, వీక్ ఆఫ్స్ ఇస్తున్నారు.
అంటే కొందరు ఏమంటున్నారంటే ఇప్పుడు అంటే
నువ్వు ఫ్రైడే తీసుకోవచ్చు, లేదంటే వెన్స్డే తీసుకోవచ్చు, నీకు అవసరమైనప్పుడు వీక్కి ఒక రోజు హాలిడే తీసుకోవచ్చు.
కొందరు ఏమంటున్నారంటే పెట్రోల్ స్టాక్గా కొట్టించుకుంటే బెస్ట్ కదా, ఆదివారం ఎలా అయినా మీరు బయటకు వెళ్తారని తెలిసినప్పుడు మరి శనివారమే కొట్టించు.
ఇప్పుడు స్టాక్గా కొట్టించుకోవాలి, డబ్బులు ఉన్న వాళ్ళు అయితే కొట్టించుకోగలరు.
అది
ఇప్పుడు చాలా మందితో డబ్బులు ఉండవు, అంతా మిడిల్ క్లాసే.
అవును.
మ్యాక్సిమం ఇండియాలో బతుకుతున్న వాళ్ళు ఎయిటీ పర్సెంట్ పైన మిడిల్ క్లాసే ఉన్నారు.
అంటే కొందరికి కూలీ వైజ్ కూడా వస్తుంది, ఒకరికి రోజుకి ఐదు వందలు వస్తే వంద రూపాయలు పెట్రోల్కి పోసుకుంటాడు, నాలుగు వందలు ఖర్చు పెట్టుకుంటాడు. కాబట్టి అంటే మీరు మీరు అన్నది కూడా కరెక్టే.
ఇప్పుడు డబ్బులు అందరితోనూ ఉండవు కదా, క్యాష్ ఉండవు. ఇప్పుడు మేమే వచ్చినాము, వంద రూపాయలు కొట్టించుకుంటాము, తిరుగుతాము, వెళ్ళిపోతాము మా పని చూసుకొని. రేపు ఏదైనా పని పడితే కొట్టించుకోవాలనుకుంటాం. ఇప్పుడు స్టాక్ కొట్టించుకోవాలంటే మా పోయే పనిలో ఆపుకొని ఖర్చులు తగ్గించుకొని కొట్టించుకో కష్టం అవుతుంది కదా.
అవును.
అట్లా
సో మీ ఒపీనియన్ ఏంటి మరి? ఇది వచ్చేసి అయితే పద్నాలుగున మే పద్నాలుగు నుండి అమలు చేస్తామని అయితే అంటున్నారు, మరి మీ ఒపీనియన్?
అంతా బేకార్, ఇదంతా బేకార్నా, వేస్ట్. ఇంకా నన్ను అడిగితే ట్వంటీ ఫోర్ అవర్స్ ఓపెన్ చేయడం బెస్ట్. కొన్ని కొన్ని ఏరియాస్లో పోలీస్ ప్రొటెక్షన్తో. ఇప్పుడు హాస్పిటాలిటీ, ఫుడ్, పోలీస్ స్టేషన్లు ఖచ్చితంగా ఉండాల్సిండేదే, పెట్రోల్ బంకులు అన్నీ.
అవును,
ఇప్పుడు దీన్ని బంద్ చేస్తామనేది అసలు వేస్ట్ ఆలోచన నన్ను అడిగితే.
Thank you అన్న.